Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే మనకు ఇండ్లను మంజూరు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇల్లు లేనటువంటి పేదవారిని మనకు రాష్ట్రంలో లేకుండా వారికి మంచి ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తీసుకొచ్చి మరి L1, L2, L3 అని చెప్పేసి మూడు కేటగిరీలుగా లబ్ధిదారులను విభజించి L1 అంటే సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకుంటామని చెప్పేవారిని L1 కిందికి తీసుకొచ్చి మరి ఆల్రెడీ సొంత అంటే ఆల్రెడీ ఇల్లు లేకుండా మనకు ఏదైతే స్థలం లేకుండా అద్దె ఇంట్లో ఉన్నటువంటి వారిని L2 కిందికి తీసుకొచ్చి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని, అలాగే ఆల్రెడీ ఇల్లు ఉండి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇల్లు ఇవ్వాలని వారిని L3 కిందికి తీసుకొచ్చి ఈ విధంగా మనకు L1, L2, L3కి సంబంధించి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తూ ఉంది. మరి ప్రారంభించి ఇప్పటికే దిగ్విజయంగా మనకు L1 కింద నియోజకవర్గానికి 3500 ఇండ్లను కేటాయించి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఇండ్లను మంజూరు చేసి వారికి విడతల వారీగా 5 లక్షల రూపాయల పైసలనైతే ఇస్తూ ఉంది. అలాగే ఇల్లు లేకుండా స్థలము లేకుండా అద్దె ఇంట్లో ఉంటున్నటువంటి వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉంది. మరి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు తాజాగా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే L1 కింద తొలి విడత 3500 ఇండ్లను పంపిణీ చేయడం జరిగింది. దాదాపు 4 లక్షలకు పైగా ఇళ్లను మంజూరు చేసి ఇందులో 90% వరకు కూడా ఇంటి నిర్మాణాలు పూర్తయిపోయాయని, మరొక 10% ఇండ్లు మాత్రమే ఉన్నాయని వాటిని కూడా త్వరలోనే పూర్తి చేయిస్తాం లబ్ధిదారుల దగ్గర నుంచి అని ఆయన చెప్పడం జరిగింది. మరి రెండో విడత L1 ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. మరి అలాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా పంపిణీ చేయబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా నేను వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1, L2కు సంబంధించి మరొక తాజా సమాచారం ఏంటి, మరి L1, L2 కింద మనం ఎలా లబ్ధి పొందాలి, కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఎలా పొందాలి, ఎలా చేసుకోవాలి, అలాగే మనకి ఇక్కడ రెండో విడతలో L1 కింద మీరుంటే మీకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి, స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంది. మరి చాలామంది అప్డేట్స్ అనేటివి తెలుసుకుంటూ ఉన్నారు. కొంతమంది ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకున్నా కానీ మళ్ళీ కూడా లబ్ధి పొందలేకపోతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు చాలా ఇంపార్టెంట్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్నారు కాబట్టి మరి ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి పైసలు ఎలా తీసుకోవాలి, కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలి, మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి అలాగే కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటి, ఈ రూల్స్ వల్ల ఏమైనా లబ్ధిదారులు నష్టపోతారా అనే వివరాలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ QR కోడ్ను ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పంపించండి సహాయాన్ని. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న లైక్ గుర్తు పైన కూడా నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి. అలాగే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పల్లెల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జోరుగా సాగుతుంది. కొంతమంది ఇళ్లను పూర్తి చేశారు కూడా. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని ఇళ్లను ప్రారంభించారు కూడా. అయితే ఇప్పుడు ఈ పథకానికి కొత్త సమస్య అనేది ఎదురైంది. ఏంటంటే మనకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ పథకమైనటువంటి ప్రధాని ఆవాస్ యోజన పథకంలో భాగంగా మనకు అంటే భాగంగా నిర్వహించాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగా ఇళ్ల నిర్మాణానికి డబ్బులు ఇవ్వాలని చెప్పి కేంద్రాన్ని అయితే కోరింది. అక్కడే సమస్య మొదలైంది. ముఖ్యంగా చూసుకుంటే నిర్మాణంలో ఉన్న ఇళ్లకు సంబంధించిన వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ఇచ్చింది. కానీ కేంద్రం ఆ రిపోర్టుతో సంతృప్తి అనేది చెందలేదు. అది సరిగా జరగలేదని భావించి ఇంట్లో ఇలా ఉంటే కుదరదంటూ ఏకంగా 60 ప్రశ్నలతో కొత్త సర్వే అనేది చేయాలని ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఆ సర్వే త్వరగా పూర్తి చేసి రిపోర్ట్ ఇస్తే దాన్ని పరిశీలించి నీకు డబ్బులు ఎంత ఇవ్వాలనేది, అసలు ఇవ్వాలా వద్దో అనేది చూస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కొత్త సర్వే అనేది పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా అంటే ఎక్కడైనా కానీ రాష్ట్ర ప్రభుత్వంలో 60% వాటా ఇస్తే ఈ కాలనీ ఇళ్లకు సంబంధించి 40% కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. మరి ఇక్కడ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా సొంత డబ్బులే ఇస్తామని చెప్పి గతంలో కూడా ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డబ్బులు అడగడంతో కేంద్ర ప్రభుత్వం ఈ విధమైనటువంటి మెలిక పెట్టడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ సర్వేని ఈ వారంలోపు పూర్తి చేయాలని చెప్పి ఆదేశించింది. అంటే ఈ 9వ తారీఖు లోపు పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో మనకు ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ సమయంలో ఈ యొక్క సర్వే అనేది అంత తొందరగా చేయాలంటే కుదరని పని అనమాట. మరి ఈ యొక్క పట్టణ తెలియదు కాదు. మరి 60 ప్రశ్నలకు సమాధానాలు రావాలంటే చాలా చిక్కులు ఉన్నాయి. మరి 30 నుంచి 40 ప్రశ్నలకు సమాధానాలు దొరకవచ్చు, కానీ మిగతా వాటికి లబ్ధిదారులు వెంటనే కూడా సమాధానాలు చెప్పలేకపోవచ్చు, లేదా స్థల సమస్యలు ఇలా ఎన్నో సవాళ్ళు ఉండే అవకాశం ఉంది. మరి ఈ విధంగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క సర్వే అనేది చేయడానికి వీలు కాదు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ పైసలు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపించట్లేదు. మరి తాజాగా మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా 3 విడతల్లో ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని చెప్పేసి మన రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు అయితే తెలియజేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు లబ్ధిదారులకు ఇప్పటికే ఇళ్లను మంజూరు చేస్తూ వారికి మరింత ఇబ్బంది లేకుండా మనకు వారికి పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని 3 విడతల్లో అమలు చేస్తామని గతంలోనే చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి మొదటి దశ కింద 3,500 ఇళ్లు నిర్మిస్తున్నారు. దీనికి గాను 22,500 కోట్ల రూపాయలను కేటాయించినట్లు మంత్రి గారు అయితే తెలిపారు. ఇక్కడ తాజాగా మనకు లబ్ధిదారులకు నేరుగా ఫోటోలు అప్లోడ్ చేసుకునేటువంటి అవకాశం కల్పించడం ద్వారా నగదు బదిలీలో వారికి మరింత మనకు అవకాశాన్ని కల్పించడం జరిగిందనమాట. ఇక మంత్రి గారు మాట్లాడుతూ తొలి విడతలో ఈ నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున ఇప్పటికే మనకు 22,500 కోట్ల రూపాయలు మనకు కేటాయించడం జరిగిందని, గత ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసినటువంటి 1275 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తామే పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తున్నామని గుర్తించారు. అదేవిధంగా మనకు అంటే ఒక జిల్లాకు సంబంధించి ఇక్కడ అప్డేట్ అనమాట ఇది. మరి ఇళ్ల నిర్మాణంలో నిధులను విడుదల ప్రక్రియను వేగవంతం చేయడానికి ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. గతంలో నిర్మాణ దశల ఫోటోలను పంచాయతీ కార్యదర్శి లేదా గృహ నిర్మాణ శాఖ అధికారులు మాత్రమే అప్లోడ్ చేసేవారు. దీనివల్ల బిల్లుల చెల్లింపులో జాప్యం అయితే జరిగేది. ఈ సమస్యను నివారించడానికి ఇప్పుడు లబ్ధిదారులకే నేరుగా ఈ యొక్క ఇంటి నిర్మాణ ఫోటోలను, అంటే మీరు బేస్మెంట్ వేసారా, మరి అధికారులు వచ్చేంత వరకు ఎదురు చూడకుండా, అధికారులు వచ్చి ఆ ఫోటోలు తీసుకుని అప్లోడ్ చేసేంత వరకు ఎదురు చూడకుండా మీకే ఒక యాప్ ఇచ్చి అందులో మీరు బేస్మెంట్ వేసారా, గోడలు కట్టుకున్నారా, స్లాబ్ వేసారా, ఇల్లు పూర్తి అయిపోయిందని మీరే ఫోటోలను అప్లోడ్ చేయొచ్చు. లబ్ధిదారులు తమ స్మార్ట్ ఫోన్లో ఇందిరమ్మ ఇళ్ల పథకం యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇంటి నిర్మాణానికి సంబంధించిన వివిధ దశల ఫోటోలను స్వయంగా నమోదు చేయొచ్చు. పునాది దశ పూర్తయితే 1,00,000 రూపాయలు, గోడల దశలో మరో 1,00,000 రూపాయలు, 1,25,000, స్లాబ్ దశలో మరో 1,75,000, రంగులు వేశాక మిగతా 1,00,000 రూపాయలు, మొత్తంగా 5 లక్షల రూపాయలను విడతల వారీగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. లబ్ధిదారుల పంపిన ఫోటోలను అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ చేసి అవి వాస్తవమైనవో కాదో నిర్ధారిస్తారు. ఈ ప్రక్రియ వల్ల నిధుల విడుదల మరింత వేగవంతమవుతుందని, ఈ విధానం ద్వారా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మరింత వేగంగా ఈ బిల్లులు పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు ఈ విధంగా మరొకసారి అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా ఇప్పటికే అక్కడక్కడా కూడా పంపిణీ అయితే చేయడం జరిగింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కూడా జరుగుతుంది కాబట్టి లబ్ధిదారులకు మరింత మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు కూడా మేలు చేసి దాని ప్రకారం ఇక్కడ వారికి డబుల్ ఇండ్లను కూడా కేటాయించి మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి త్వరలోనే రెండో విడత L1 లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఇలా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా కొన్ని చోట్ల నిర్మాణాలను పూర్తి చేసి అసంపూర్తిగా ఉన్న వాటిని పూర్తి చేసి ఇస్తూ ఉన్నారు. అలాగే కొత్తగా G+3 విధానంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి లబ్ధిదారులకు GHMC పరిధిలోనే ముందుగా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మొత్తానికి ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మరి ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని రెడీగా ఉంటే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని లబ్ధి పొందండి. మరి ఇదే అప్డేట్ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.